Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఈ దసరా కానుకగా ఏపీ ప్రభుత్వం ఊహించని అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. డ్వాక్రా మహిళలకు ఈ దసరా కానుకగా 2 పథకాల ద్వారా కూడా మహిళలందరికీ కూడా మేలు చేసి వారికి ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి ఆ 2 పథకాలు ఏవి, మరి డ్వాక్రా మహిళలకు ఏం చేస్తే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనే సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఒక జీవో కూడా విడుదల చేసింది ఈ యొక్క పథకాలకు సంబంధించి. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీతో పాటు మరొక 10 మందికి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ కూడా చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కండి. పక్కనే గంట వస్తుంది, మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కితే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న తర్వాత మీకు వీడియోల రూపంలో తెలియజేయలేనటువంటి విషయాలన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో నేను అందిస్తాను. మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ap schemes news అని చెప్పి ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అంటే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీ రుణ పథకాలను అయితే అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని డ్వాక్రా మహిళలకు వెన్నుదన్నుగా కూటమి ప్రభుత్వం 2 కొత్త పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఒకటి చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, 2 ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అయితే ఈ దసరా తర్వాత అమలు చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకం ద్వారా మీ పిల్లల చదువులకు ఈ యొక్క పథకం ద్వారా ఆర్థికంగా ప్రభుత్వం భరోసా అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి ఈ యొక్క పథకం గరిష్టంగా ఇద్దరి పిల్లలకు వర్తిస్తుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ యొక్క పథకం ద్వారా గరిష్టంగా 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. లోనే ఇదేం ఊరికే ఇవ్వదు ప్రభుత్వం, లోన్ ఇస్తుందన్నమాట. ఈ లోన్ ఇస్తుంది. మరి పాఠశాల లేదా కాలేజీ ఫీజులకు అనుగుణంగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. మరి 4% వడ్డీ అంటే పావలా వడ్డీతో రుణం అయితే పంపిణీ చేస్తారనమాట. మీకు లోన్ అయితే ఇస్తారు. మరి 48 వాయిదాల్లో అయితే ఈ యొక్క డబ్బులు అనేది మీరు చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి డ్వాక్రా మహిళలకు ఈ యొక్క లోన్ రావాలి అంటే అడ్మిషన్ లెటరు, ఫీజు రసీదులు ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా ఇక్కడ అధికారులకు మీరు అందించాల్సి ఉంటుంది. 48 గంటల్లోనే సభ్యురాలి ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు కూడా చదువుకోవచ్చు. అంటే చాలామంది పెద్ద చదువులు చదువుకోవడానికి పిల్లలకు డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇస్తుంది. కాబట్టి మనకు ఈ యొక్క డబ్బులు తీసుకుని మనం పిల్లల్ని చదివించుకోవడానికి భరోసాగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, ఇక రెండో పథకం చూసుకుంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఆడబిడ్డల పెళ్లికి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క ఎవరైతే సభ్యురాలు ఉంటారో డ్వాక్రాలో, ఆ సభ్యురాలి కుమార్తె వివాహానికి ఈ యొక్క లోన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మీకు లోన్ రూపంలో ఇస్తారు. దీనికి కూడా పావలా వడ్డీనే. మరి పావలా వడ్డీతోనే ఈ రుణం అయితే ఇస్తుంది. ఈ డబ్బులను కూడా మీరు తీసుకున్నటువంటి 48 వాయిదాలులో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా లగ్న పత్రిక, పెళ్లి ఖర్చు పత్రాలన్నీ కూడా సమర్పిస్తే ఈ లోన్ అనేది మీకు మంజూరు చేయడం జరుగుతుంది. మరి వివాహ వివరాల పరిశీలన అనంతరం మీకు వెంటనే కూడా అకౌంట్లోకి, సభ్యురాలి ఖాతాలోకి ఈ యొక్క 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు, అంటే మీరు సమర్పించినటువంటి ఖర్చు వివరాలను బట్టి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయల లోన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి యొక్క పథకాలు వర్తిస్తాయని చూస్తే ముఖ్యంగా డ్వాక్రా సంఘంలో కనీసం 6 నెలల సభ్యత్వం ఉన్న వారికి మాత్రమే ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అంటే మీరు డ్వాక్రాలో చేరి 1-2 నెలలు అయితే రాదనమాట. 6 నెలలకు పైబడినటువంటి వారికి మాత్రమే ఈ రెండు పథకాలు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే వర్తిస్తాయి. ఇప్పటికే తీసుకున్నటువంటి అప్పులను కూడా చెల్లిస్తున్న వారికి కూడా ఈ యొక్క లోన్లు అయితే ఇస్తారు ఈ రెండు పథకాల ద్వారా. అలాగే మీకు వేలిముద్రలో అంటే బయోమెట్రిక్ ఆధారంగా కూడా ఈ యొక్క పథకాలను అయితే అమలు అవుతుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం 2,000 కోట్ల రూపాయలను కేటాయించి ప్రతి ఏడాది 1,000 కోట్ల రూపాయల చొప్పున మొత్తం 2,000 కోట్లనైతే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రుణాలపై సమకూరే ఆదాయంలో 50% మండల గ్రామ సమాఖ్యల బలోపేతానికి, మిగిలిన 50% శ్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు ఉపయోగిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఈ యొక్క లోన్లు తీసుకున్నటువంటి సభ్యురాలు కనుక మనకు ఏదైనా ప్రమాదం వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే మరి ఆ రుణం అంతా కూడా మాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇవే కాకుండా ఇప్పటికే డ్వాక్రా మహిళలకు మనకు అనేక పథకాలను ప్రభుత్వం తీసుకురాబోతుంది. మరి ఇప్పుడు మనం ఈ రెండు పథకాలు దసరా తర్వాత అమలవుతాయని చెప్తూ ఉన్నారు. ఇంకా దీనిపైన ఈ విధి విధానాలను రూపొందించడం జరిగింది. మరి పలానా తేదీ నుంచి మీకు ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో ప్రకటించలేదన్నమాట. మరి రెండు పథకాలను కూడా మనకు అమలు చేసి ఈ రెండు పథకాల ద్వారా కూడా డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళల పిల్లల చదువులకు ఆర్థికంగా భరోసా కల్పించడం, అలాగే మనకు వాళ్ళకి వాళ్ళ పెళ్ళిళ్ళకు అంటే ఎవరైతే డ్వాక్రా సంఘంలో ఉన్నటువంటి సభ్యులు ఉంటారో వారి పిల్లలకు కూడా పెళ్ళిళ్ళకు అవసరమైనటువంటి డబ్బులను ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే అంటే ప్రభుత్వం ఈ రెండు పథకాల ద్వారా కూడా వారి ఆర్థిక సాయం చేయబోతోంది. మరి త్వరలోనే ఈ పథకాలకు రెండింటికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. అప్పుడు మరొక అప్డేట్తో నేను మీ ముందుకైతే వస్తాను. మరి ఇవే కాకుండా డ్వాక్రా మహిళలకు మిగిలినటువంటి రుణాలను కూడా ఇచ్చి వారికి ఆర్థికంగా శ్రీనిధుల ద్వారా కానీ, మండల సమాఖ్యల ద్వారా కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం వారికి లోన్లు ఇచ్చి తక్కువ వడ్డీకే వారిని మరింత బలోపేతం చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఈ డ్వాక్రా అక్కచెల్లెమ్మలంతా కూడా ఈ దసరా కానుకగా ఈ రెండు పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉండండి. నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా చూస్తూ ఉన్నారు. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది. మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలంతా కూడా వెంటనే ఇలా చేయండి. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వీడియో కింద వాట్సాప్ ఛానల్ లింక్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు కూడా సరికొత్త అప్డేట్స్ని మీకోసం నేను అందిస్తూ ఉన్నాను. మరి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం కూడా మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారంతో మీ ముందుకైతే వస్తూ ఉంటుంది మీ AP schemes news channel.